జక్కన్న మజాకా? ఆయనతో వ్యవహారం అంటే ఇలాగే ఉంటుంది అని మాట్లాడుకుంటున్నారు ప్రభాస్, తారక్ అండ్ చెర్రీ ఫ్యాన్స్. అప్పట్లో మీరు చెబితే ఏంటో అనుకున్నాం బాసు, ఇప్పుడు మా హీరో సినిమా లైన్లోకి వచ్చాక విషయం తెలుస్తోందని వత్తాసు పలుకుతున్నారు సూపర్ స్టార్ అభిమానులు. ఇంతకీ ఇంతమంది మూకుమ్మడిగా మాట్లాడుకుంటున్న ఆ విషయం ఏంటో చూద్దామా?
ట్రిపుల్ ఆర్ తర్వాత మరే సినిమా చేయడం లేదు జక్కన్న. ఆయన ఫుల్ ఫోకస్ అంతా జస్ట్ మహేష్ మూవీ మీదే ఉంది. ఇంటర్నేషనల్ రేంజ్లో తీసే సినిమాకు ఆ మాత్రం టైం టేకింగ్ న్యాచురలే కదా అని అంటారా? ఆ మాటతోనే సరిపెట్టుకుందామని అనుకున్నా అప్పుడప్పుడు పీనట్స్ లాగా ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్ని కూల్ చేయొచ్చుగా అనేది జోరుగా వినిపిస్తున్న మాట. ఇంటర్నేషనల్ స్టేజ్ మీద సరిలేరు మీకెవరు అని అనిపించుకోవాలంటే కెప్టెన్గా రాజమౌళి కష్టపడాల్సిందే, మేకోవర్తో మహేష్ మెప్పించాల్సిందే. అవన్నీ జరగాలంటే కాసింతో కూసింతో సమయం ఎక్కువ పట్టాల్సిందే. అలాగని స్పెషల్ అకేషన్లకు కూడా అప్డేట్స్ ఇవ్వనంటే ఎలా? లాస్ట్ ఇయర్ మహేష్ బర్త్డేకి రీ రిలీజ్లు దుమ్మురేపాయి. మరి ఈసారి సంగతులేంటి అని అంటే అవే రీ రిలీజుల ముచ్చట్లే వినిపిస్తున్నాయి. కాకపోతే ఈసారి కృష్ణవంశీ రంగంలోకి దిగి మురారికి రిపేర్లు చేసి అభిమానం సంపాదించాలని ఫిక్స్ అయ్యారు. ఆల్రెడీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన బర్త్డేని జస్ట్ మురారి ముచ్చటతోనే సరిపెట్టుకోవాలా, లేకుంటే జక్కన్న సినిమా నుంచి కిర్రాక్ పుట్టించే అప్డేట్ ఏమైనా వస్తే జాయింట్గా సెలబ్రేట్ చేసుకోవాలా? ఏ హింటూ రాకపోవడంతో సైలెంట్గా చూస్తున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్.